పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసము ఇరవై ఏడవ రోజు. దివ్య హృదయము వరాల బొక్కసము. యేసునాథుని దివ్య హృదయమా, మీ శరీరము ప్రాణకోటికి జీవమిచ్చే అమృతం. మీ రక్తం మా మనసులో కృపనొసగే సాగారం. మీ రూపం మా హృదికి శాంతినిచ్చే భాగ్యం. మీ వాక్కు మా అందరిలో వెలుగునిచ్చే దీపం. మీ గానం వేదనలో శాంతినిచ్చే ఔషధం. మీ పలుకు మా బాధలలో ఊరటనిచ్చే ఆయుధం. మీ హృదయం సకల వరప్రసాదాల బొక్కసం. అందుకే మీ తిరు హృదయం వద్దకు పరిగెడి వస్తున్నాము. మీ దివ్య వరాల బొక్కసంను తెరిచి మమ్ము స్వీకరించండి. మా దీన ప్రార్థనను ఆలకించండి. దివ్యరక్షకుడు సువిశేషమందు వచించినదేమనగా, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచ్చటనే దాచియుంచి సంతోషంతో వెళ్ళి తనకున్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. యేసునాథుడు చెప్పిన ధనము మనకు మోక్షానందం ఒసగేటి వారి తిరు హృదయమే అనుటకు సందేహం లేదు. ఎందుకంటే యేసు హృదయం ఎల్లప్పుడూ స్వరమేళలు గల బొక్కసమే. ఆ తిరు హృదయం స్వరమేలులు ఇంకని చలము అయి ఉండగా తన యందు ఉండెడు సంపూర్ణ ఐశ్వర్యముల చేత మనలను పూర్తింప త్వరపడుచున్నది. కనుక ఆ ఉత్తమ బొక్కసమును సంపాదించుకొనుటకు గాను వేరే వస్తువులనెల్లా పోగొట్టుకునే అవసరమైనప్పటికీ భీతి చెందక వాటినన్నిటిని విడిచిపెట్టాలి. మరొక ఉపమానము యేసు ప్రభువు మనతో చెప్పుచున్నారు. పరలోక రాజ్యము ఆణిముత్యములకు వెతుకు వర్తకుని వలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకున్నదంతయు అమ్మి దాని కొనెను. ఆ మహావేల గల ఆ ముత్యము యేసునాథుని తిరు హృదయమే అని పునీత బెర్నమ్మ గారు నుడివిరి. ఓ మధుర యేసువా, మీ తిరు హృదయం ఎంతో మేలైన బొక్కసం, ఎంతో వేలగల ముత్యం. ఆ విలువైన ముత్యమును పారవేయువాడు వట్టి మూర్ఖుడు. నేనైతే దానిని సంపాదింప సకలమును విడిచిపెట్టి సిద్ధముగానున్నాను. ఓ నా యేసు ప్రభు, నా సమస్త చిత్తములను, నా సంతోషదానములను నన్ను నేను పూర్తిగా మీ తిరు హృదయమునకు అర్పించుచున్నాను. ఒకరోజు యేసునాథుడు పునీత జర్తూతమ్మనకు దర్శనమిచ్చిరి. యేసు ప్రభు జర్తూతమ్మ దగ్గరగా తీసుకొని ఆమె తలను తన తిరు హృదయమునకు అద్దుకొనిరి. అప్పుడు ఆమె యేసునాథుని యొక్క తిరు హృదయమునందు ఆనంద ప్రేమను చవిచూచింది. ఆయన జ్ఞాన బొక్కసములో గల భీతి వరప్రసాదములను తనివి తీర పొందింది. ఆ అనుభూతితో ఆత్మాయనం చెందింది. యేసు తిరు హృదయం బలహీనులకు బలం, వ్యాకుల భరితులకు ఊరట, తను నమ్ము వారికి రక్షణ, తను శరణుగోరి మన్నించిన వారికి మోక్షం, తన మీద భక్తి గల వారికి మధురానుభూతి, సకల మోక్షవాసులకు మనోరహం అయి ఉన్నట్ల వలన సకల సంపద కంటే ఆ దివ్య హృదయం మనకు జీవమైన భాగ్యముగా భావించవలెను. నీవు వేదుకొను మేలుకో ఎప్పుడును యేసు యొక్క తిరు హృదయం కనుగొనుము. నీవు వ్యాధిగ్రస్తుడైన ఎడల యేసు నీకు వైద్యులై ఉన్నారు. నీవు త్రోవ తప్పిపోయినట్లు ఆయన నీకు త్రోవ చూపురిగా ఉన్నారు. నీవు శ్రయించినప్పుడు ఆయన నీకు ఓదార్పుగా ఉన్నారు. శత్రువుల చేత పీడింపబడినప్పుడు ఆయన నిన్ను ఓదార్చారు. నీవు దుఃఖంగా ఉన్నప్పుడు ఆయన నిన్ను సంతోషపెట్టారు. నీవు చీకటి యందు ఉన్నప్పుడు ఆయన నీకు వెలుగుగా ఉన్నాడు. నీవు అనాథవైనప్పుడు ఆయన నీకు తండ్రిగా ఉన్నారు. ఏలనగా సువిశేషమందు గుర్తింపబడిన ముత్యము వీరే. అద్భుత సంఘటన. ఫ్రాన్స్ దేశంలో కొందరు గురువులు యేసు దివ్య హృదయంను గూర్చి ప్రచారం చేయ ఉద్దేశంతో ఒక పత్రిక యందు ఈ క్రింది అద్భుత సంఘటన ప్రచురించింది. ఒక క్రైస్తవుడు యేసు యొక్క తిరు హృదయమును పొందిన మేలైన వరప్రసాదమనగా అతడు అనేక సంవత్సరములకు ముందు సిగ్గుచేత పాప సంకీర్తనంలో ఒక చావైన పాపం దాచుకొని అయోగ్యముగా సప్రసాదంలోకెనెను. తరువాత అతను ఎంతో బాధపడ్డాడు, మనోవేదన అనుభవించాడు, పిశాచికి దాసుడైనాడు, ఇంకా ఎన్నో దేవద్రోహములు కట్టుకున్నాడు, పాపిష్టి జీవితం జీవించుచుండెను. కొన్నాళ్లకు అతను ఒక పత్రికలో యేసునాథుని దివ్య హృదయ మహిమలను గూర్చి చదివాడు. తనలో గొప్ప నమ్మకం ఏర్పడింది. ఆ రోజే యేసు తిరు హృదయం నవదిన జపంలో పాల్గొన్నాడు. ఆశ్చర్యముగా తనలో నూతన శక్తి ఆవరించింది. పిశాచి కంబదం హస్తముల నుండి బయటపడ్డాడు. తనలో సకల విష్ణువులను జయించాడు. ధైర్యముతో తన పాపములన్నింటినీ ఒప్పుకొని పశ్చాత్తాపపడి మంచి పాప సంకీర్తనం చేసి దివ్య సప్రసాదము స్వీకరించాడు. ఆత్మ సమాధానముకు పొంది యేసు తిరు హృదయముకు కృతజ్ఞత స్తోత్రము చెల్లించాలి. పునీత మార్గెటమ్మ గారి కృతజ్ఞత వాక్యము. మనసులో అనేక ఆశాపాశం చెలరేగి నిరంతరము మనలను శోధించుచుండును. వాటిని ఎదిరించి పోరాడవలెను. పునీతుల జీవితాలను ఆదర్శంగా తీసుకొని అధైర్యము చెందక తిరు హృదయంపై దృఢ నమ్మకముంచి పిశాచశోధనలకు జయించాలి. యేసునాథుని దివ్య హృదయ వరప్రసాదాలు తప్పక లభించును. సుకృత జపము. దివ్య సప్రసాదంలో మరుగైయుండెడు యేసు దివ్య హృదయమా, మాలో విశ్వాసము, నమ్మిక, దేవప్రేమ అను పుణ్యములను అధికముగా పెంపొందించి అనుగ్రహించండి. యేసు తిరు హృదయం సమర్పించుకొనుటకు జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్ము మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయాలను మీ ఆధీనంలో ఉంచుకొనుము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరు హృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగాను జీవముగాను ఉండి మరో లోకంలో నిత్యకాలమునకు మాకు ఆనందమును భాగ్యమని ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.